హ్మ్.
లేకపోతే గనక ఆ విద్యా స్కూల్ లేదు ఇక్కడ, పాఠాలు చెప్పాలా, చెప్పకపోతే టీచర్ సంగతి తేలుస్తాం, స్కూల్ పెట్టకపోతే ప్రభుత్వం సంగతి తేలుస్తాం అని ఏ సదుపాయం పెట్టించగలిగారు వీళ్ళు?
హ్మ్. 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 హ్మ్.
పెట్టిస్తే కదా వీళ్ళు సక్సెస్ అయినట్టు.
హ్మ్.
వీళ్ళ మూలంగా అక్కడ టీచర్లు వెళ్ళడానికి భయపడ్డారు. ఎందుకు? వీళ్ళు వచ్చి వాళ్ళకి మధ్యాహ్న భోజనానికి డబ్బులు ఇస్తారు కదా, అందులో తిండి వీళ్ళకి పెట్టమని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అలా పెడితేనేమో పోలీసుల దృష్టిలో కేసు టీచర్ మీద, పెట్టకపోతేనేమో వీళ్ళు ఆ టీచర్ మీద దాడులు చేస్తారు, స్కూల్ మీద దాడులు చేస్తారు.
హ్మ్. హుహు.
ఎక్కడ నువ్వు నిన్ను నమ్మిన పేదల మీదన నీ ఆధిపత్యమా? హాస్పిటల్ ఉందంటే ప్రభుత్వం మీద కోపంతో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఈ డాక్టర్ మీద గొడవకు దిగుతారు. ఏ డాక్టర్ అక్కడికి వెళ్ళి పనిచేయడు బేసిక్గా. అట్లాగే అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఉంటే పేలుస్తారు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళు పేలుస్తారన్న ఎప్పుడు కిడ్నాప్ చేస్తారో తెలియదు.
హ్మ్.
కాబట్టి అక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉండడు, వాడు ఎక్కడో కింద ఉంటాడు.
హ్మ్. హ్మ్.
Then ఇంకా ప్రాంతానికి సేవ ఎట్లా జరుగుతుంది?
హ్మ్.
నువ్వు నీ ఆయుధంతో ఏం చేయాలి? ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ ఉండాలా, తొమ్మిదింటికల్లా వచ్చి పని చేయాలా, ప్రతి గిరిజనుడికి న్యాయం జరగాల, పోడు వ్యవసాయానికి పెట్టుబడి ఇస్తావా చస్తావా, వాళ్ళు చదువుకోవడానికి ఫీజులు కడతావా లేదా, వాళ్ళకి సంబంధించిన వైద్యం అందిస్తావా లేదా, ఇవి కదా నిలదీయాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇవి జరగకపోతే చంపుతానంటే కదా ఆ.
అవును.